Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత తీసిన చిన్న చిన్న క్లిప్స్ వీడియో అనమాట ఇది. మా పిల్లలు చూడండి ఆటలు ఆడుతూ ఉన్నారనమాట. మా పాప దొక్కే సైకిల్ మా పాప ఫస్ట్ బర్త్డేకి మా బాబుగాడికి వాళ్ళ మామ తెచ్చాడు అనమాట. అది ఇప్పటికీ ఉంది కానీ అది చైన్ పడిపోయింది, సీటు పోయింది అనమాట. చేపిస్తే పని జరుగుతుంది కానీ ఇంకెందుకు లేని ఏం పట్టించుకోలేదు. అక్కడికైనా మా ఆయన తీసుకొని రా ఇక్కడ నంద్యాల చేపిద్దామన్నారు, ఎందుకులే అని ఇంకా వదిలేసాను అనమాట. పిల్లలు అందరూ ఆడుతూ ఉన్నారంటే ఈరోజు మా అమ్మాయి బర్త్డే ఉందనమాట. దానికోసం పిల్లలంతా గోరింటాకు పెట్టేసుకున్నారు నైటే. నాది చూడు నాది చూడు అని చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ చిన్న చెల్లి కూతురు కూడా నాది చూడు అని చూపిస్తూ ఉందనమాట. పిల్లలు లేచి ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇంకా మా పాపకు స్నానం చేయించాలి, పూజ చేయాలి, గుడికి వెళ్ళి రావాలి. అంటే బర్త్డే మాత్రం సింపుల్గా చేసామన్నమాట, పెద్దగా ఏం చేయలేదు. ఓన్లీ కేక్ తెచ్చి ఇంకా అమ్మ వాళ్ళు మా ఆయన మేమే అంతే అనమాట. ఇంకా మధ్యాహ్నంకే వచ్చేసి చికెన్ చేశాను. చికెను కలర్ రైస్ గోంగూర చేశాను అనమాట. ఇంకా మేమే చిన్న చెల్లి తమ్ముడు అమ్మ వాళ్ళు మా ఆయన మేమే అనమాట. చాలా సింపుల్గా చేసాము, ఏం లేదు. లాస్ట్ ఇయర్ అటు పోయినసారి టూ ఇయర్స్ బర్త్డే అనేది మా అమ్మాయి చాలా బాగా గ్రాండ్గా జరిగిండే. అంటే స్కూల్ హాలిడేస్ కదా, మా పిల్లలంతా వస్తుండే అనమాట. ఇంక ఈసారి ఎవరు రాలేదనేసి సింపుల్గానే చేసాము. ఇంకా మార్నింగే ఇంకా అమ్మ నీళ్ళు చల్లి ఊడ్చింది, నేనే ముగ్గు అయితే పెట్టాను అనమాట. బయట మొత్తం బండలు తుడిచేసి ముగ్గు నేనే పెట్టేశాను. ఇంకా గడప గడగాలి, స్నానం చేయాలి, గడప గడగాలి, పూజ చేయాలి, గుడికి వెళ్ళి రావాలి, చాలా పని ఉండిందనమాట. బర్త్డే అంటే మామూలుగా ఉండదు కదా, ఇంట్లో పండగలాగా ఉంటుంది. మార్నింగ్ మార్నింగే చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఎక్కడ ఏముంటుందో టౌన్లలో ఎంతసేపు ఉన్నా నాలుగు గోడలు చూసుకుంటూ ఉండాలి. ఇంక ఇదిగోండి కలర్ రైస్ అయితే పెట్టేశాను మధ్యాహ్నం. ఇది చిన్న చిన్న క్లిప్ షూట్ చేశాను, ఎక్కువ వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంకా కలర్ రైస్ అయితే ఫైనల్గా అయ్యింది, మగ్గుతుందన్నమాట, కొంచెం ఉంటే అయిపోతుంది. ఇంకా చికెన్ కూడా చేస్తున్నాను, చికెన్ కూడా అవుతుంది ఆల్మోస్ట్. ఇంకొంచెం ఉడికితే కొంచెం దగ్గర పడితే సరిపోతుంది అనమాట. కలర్ రైస్ కదా, కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది అనేసి ఇంక ఇదిగోండి కొంచెం గ్రేవీ లాగే పెట్టేశాను. ఇంకా అమ్మ రొట్టె కూడా చేసిందనమాట. ఇంకా పిల్లలకి లెగ్ పీస్ తెచ్చుకున్నారు, ముగ్గురికి మూడు, పెద్ద చెల్లి కొడుక్కి మా పిల్లలు ఇద్దరికి అనమాట. ముగ్గురికి మూడు తెచ్చుకుంటే దాన్ని ఇంకా మ్యారినేట్ చేసి పెట్టాను. అన్నీ వేసి ఉప్పు కారం అన్నీ కలిపి పక్కన పెట్టాను. ఇవన్నీ అయిన తర్వాత అది కూడా ఫ్రై చేయాలి అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి కేక్ టైము ఇదే అనమాట. తర్వాత వీడియో నేనేం షూట్ చేయలేదు, ఇక్కడ కూడా చిన్న చిన్న క్లిప్సే అనమాట. మా అమ్మాయి డ్రెస్ బాగుందా, డ్రెస్ చాలా కాస్టే పడింది అనమాట ఈసారి. ఈ కలర్ కూడా లేదు అని తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ కూడా ఎవరికి చాక్లెట్ ఏమి ఇవ్వలేదన్నమాట. ఊర్లో చాలా సింపుల్గా చేసాము ఈసారి మాత్రము. ఇంక ఇక్కడ కిటికీ దగ్గర ఇలా దుప్పటి అయితే పెట్టేసి ఈ విధంగా చిన్న టేబుల్ వేసి అరేంజ్ చేశాను అనమాట. ఇంకా మా బాబు గారు అందరం రెడీ అయ్యాము. ఏం పెద్ద ఏమి కాదులేండి, నార్మల్గానే అనమాట అది కూడా. మా అమ్మాయి అయితే ఇలా రెడీ అయిందనమాట. చూడండి ఫ్రాకు. అమ్మాయి అంటే ఇంకా మామూలు ఉండదు కదా. ఒక డ్రెస్ తీసుకున్నామంటే దాని మీద మ్యాచింగ్ సెట్ మొత్తం ఉండాలి. Ear rings, neck set, bangles, stickers ఇలాంటివన్నీ. డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ సెవెన్ పడింది అనమాట, రెండు వేల ఏడు వందలు. ఇంకంతా కలిపి త్రీ థౌజండ్ పైన ఉంటుందన్నమాట. మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇంకా నెక్కుది దండ ఇవన్నీ అనమాట. కేక్ అయితే ఇదే చాక్లెట్ కేకు, సింపుల్గా అంతే అనమాట. అంతవరకే షూట్ చేశాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డేనే మా marriageday ఉందన్నమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి మా హస్బెండ్ వస్తేనే. మా హస్బెండ్ వచ్చి నైట్ మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే ఈరోజు ఇక్కడ ఈరోజు బ్లాగ్ తీస్తున్నాను కదా ఇక్కడ, ఈరోజు వస్తారనమాట. ఇంకా నాన్న పిల్లలు ఇక్కడ బాగా ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడైతే ఆటలు ఆడుతూ ఉన్నారు పిల్లలు. స్నానం అయితే చేసేసాను. ఇంకా గుడికి వెళ్ళ వెళ్ళాలి. గుడికి కూడా వెళ్ళామన్నమాట. ఇదిగోండి వెళ్ళే దారిలో అమ్మ వాళ్ళ పొలం దగ్గర ఉంటుందని చాలాసార్లు ఇంతకుముందు చెప్పాను కదా, గంగమ్మ అమ్మవారు అనమాట. ఇక్కడ ముక్కొని ఇంకా డైరెక్ట్ ఓంకారం అయితే వెళ్ళామన్నమాట. ఓంకారం వెళ్ళేసి అక్కడ ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దేవుడి దర్శనం అయిన తర్వాత అటు నుంచి అటే నంద్యాల వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అయితే అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చేసాను. బర్త్డే కానీ marriageday కానీ ఇవన్నీ చాలా సింపుల్గానే అనమాట. పెద్ద పెద్ద ఏం చేసుకోము మేము, ఓన్లీ టెంపుల్స్కి పోయి రావడం. ఇంకా పిల్లల నేను ముందు రోజే మా అమ్మాయి బర్త్డే కదా, ఆ రోజే కేక్ కటింగ్ అనమాట. ఇంకా marriageday అంటే స్పెషల్గా ఏం కటింగ్ ఏం చెయ్యము, ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఆ రోజు కేకే ఉంటుంది, ఇంకేం కేక్ కట్ చేస్తాం అనేసి ఏం లేదనమాట. మా అమ్మాయి బర్త్డేకు మాకు ఒక్కరోజే, నార్మల్ డెలివరీ కదా, ఇంకా అనుకోకుండా అయిపోయింది. లేదు సిజరీన్ అంటే ఇంకా ఒక రోజు ఆగి marriageday రోజే ఇంకా చేసుకునే వాళ్ళం అనమాట. అన్నీ ఓంకారం వెళ్తున్నాం అన్నాను కదా. ఇదిగోండి ఫారెస్ట్ అనమాట, ఫుల్ ఫారెస్ట్లో ఉంటుంది టెంపుల్ వచ్చేసి. ఇంకా గుడికి అయితే వెళ్ళేసి ఇక్కడ వీడియో తీయ తీయనీయట్లేదు అనమాట, అలో లేదు అంటే ఇంకా చిన్నగా కొంచెం వరకే గుళ్ళో తీసేసి బయట కూడా కొంచెమే వీడియో షూట్ చేశాను అనమాట. ఇంకా సమ్మర్ కదా, పండగలు ఏమీ లేవు, జనాలు కూడా పెద్దగా లేరు అనమాట. ఎవరో అక్కడక్కడ కొంతమంది ఉన్నారు కానీ ఎక్కువైతే ఏం లేరు.